కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు తాజా రాజకీయ పరిణామాలు మరోటో మరోటో కాదు, ఒక రెండు అనుమానాల గురించి, రెండు ముఖ్యమైనటువంటి అంశాల గురించి నేను ప్రస్తావించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ప్రస్తుతానికైతే ఇవి అన్ని ఊహలు, ఊహాగానాలే. ఇలా జరిగిందా, ఇలా జరగబోతోందా అని చెప్పేసి ఒక అనుమానం కలిగించేటటువంటి అంశాలు మాత్రమే తప్ప ఖచ్చితంగా ఇలాగే జరిగిందని చెప్పడానికి ఆధారాలు అయితే ఏమీ లేవు. కానీ కొన్ని కామెంట్లు బట్టి, కొన్ని విషయాలను బట్టి చూస్తున్నట్లయితే ఒక అనుమానం అయితే కలక్కమానం. ఏంటా అనుమానం, ఏంటా అంశాలంటే, నంబర్ వన్, నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి కదా, దాని మీద ప్రభుత్వంలో గతంలో పనిచేసినటువంటి ఒక సీనియర్ అధికారి, ప్రస్తుతం అయితే రిటైర్ అయిపోయి హ్యాపీగా శేష జీవితం గడుపుతున్నారు. ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి కామెంట్లు చేశారు. ఎందుకంటే ఆయన గతంలో ప్రభుత్వంలో పనిచేశారు కాబట్టి, ప్రభుత్వ శాఖల్లో పనిచేశారు కాబట్టి, అధికారిగా ఉన్నారు కాబట్టి, సో అధికారుల మీద, వ్యవస్థ మీద కొంత ఎంతో కొంత సమాచారం ఉంటుంది, నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఆయన చేసినటువంటి కామెంట్లు ఏంటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల మీద కుట్ర పన్నాడు. ఎలా కుట్ర పన్నాడయ్యా అంటే, కొంతమంది అధికారులు, వాళ్లకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారుల్ని ఎన్నికల విధులకు రాకుండా చేశాడు. ఏం జరిగితే అది జరిగింది, ఏం జరిగినా సరే నేను చూసుకుంటాను, మీ వెనక నేనున్నాను, మీరైతే గైర్హాజరవ్వండి, మీరైతే ఈ ఎన్నికల వ్యవస్థకు సహకారం అందించకుండా ఉండండి, సహాయ నిరాకరణ చేయండి అని చెప్పేసి కొంతమందిని కీడ్చి వదిలాడని, కొంతమందిని ప్రలోభ పెట్టారని, అందుట్లో కొంతమంది మాత్రం జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టుగానే ఎన్నికల విధులకు హాజరు కాలేదని, సహాయ నిరాకరణ చేశాడని చెప్పేసి అయితే ఒక పోస్ట్, కీలకమైనటువంటి సోషల్ మీడియా పోస్ట్ని ఆయన రిలీజ్ చేశారు. ఇదంతా సోషల్ మీడియాలో ఆయన పెట్టినటువంటి పోస్టే. పోనీ చెప్పిన వ్యక్తి ఎవరో గాలి మాటలు చెప్పేటటువంటి వ్యక్తి, అదాటుగా మాట్లాడేటటువంటి వ్యక్తి, ఏదో పార్టీకి చెందినటువంటి వ్యక్తి, అవాకులు చవాకులు పేలేటటువంటి వ్యక్తి అయ్యా అంటే కానే కాదు. ఆయన గతంలో ప్రభుత్వంలో పనిచేశాడు, ప్రభుత్వ శాఖల్లో ఉన్నాడు కాబట్టి ఎంతో కొంత ఫీడ్బ్యాక్, సమాచారం ఉంటుంది. పైగా సీనియర్, చాలా నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తి. ఆయనే ఇలాంటి అనుమానాలు వ్యక్తం చేసి, నువ్వు ఇలా చేయలేదా జగన్మోహన్ రెడ్డి, సమాధానం చెప్పు అని చెప్పేసి ఒక ప్రశ్న, క్వశ్చన్ మార్క్ని అలా వదిలేశాడు అంటే ఖచ్చితంగా జరిగే ఉంటుంది అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఇది గనక నిజమైతే జగన్మోహన్ రెడ్డి నాటినటువంటి విషబీజాలు లేదా జగన్మోహన్ రెడ్డి మనుషులు ఇక అడుగడుగునా ఈ ఐదేళ్ల కాలం పాటు ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు కలిగిస్తారు అని చెప్పడంలో సందేహమే లేదు. ఇందులో వాస్తవాలు ఎంతున్నాయి, నిజంగానే అలా జరిగిందా, ఏ అధికారులు అలా సహకారం అందించారు, ఏ అధికారులు అలా గైర్హాజరయ్యారు అనేటటువంటి అంశాలని ప్రభుత్వం కూడా లోతుగా పరిశీలించాలి. సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల్ని ఆయన ఊరికి అలా వదిలేరు కదా. తనకు తెలిసినటువంటి, తనకు పరిచయం ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వంలో అధికారులకి, మంత్రులకు కూడా ఖచ్చితంగా చేరవేసే ఉంటారు. అయ్యా ఇలా జరిగింది, ఇలా కుట్ర పన్నారు, మీ ప్రభుత్వంలోనే కొంతమంది అధికారుల చేత ఇలా చేయించుకునే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు అని చెప్పేసి సమాచారం అందించే ఉంటారు. ఈ విషయాలు సోషల్ మీడియా ద్వారా నాకు తెలిసిన విషయాలు ప్రభుత్వానికి తెలియవు అని చెప్పేసి అనుకోవటానికి కూడా లేదు, ఆ వ్యక్తి కూడా అందించే ఉంటారు. కాబట్టి దీని మీద ఎన్నికల వ్యవస్థ కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, లోతుగా దర్యాప్తు చేయాలి ఈరోజు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నాను, లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పేసి ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రారంభంలోనే ఇలా చేసినటువంటి వ్యక్తులు రేపటి రోజున సార్వత్రిక ఎన్నికలకి ఇంకేం చేస్తారు, ఇంకెన్ని కుట్రలు పన్నుతారు? ఈరోజు కొంతమందే గుప్పడి మందే ఉండొచ్చు, వేళ్ల ద్వారా ఈ వ్యవస్థను పూర్తిగా చెడగొట్టేసి తన మనుషుల్ని, తను ప్రలోభ పెట్టే వాళ్ళని, తను ప్రభావితం చేయగలిగేటటువంటి సంఖ్యని ఇంకా పెంచుకోవచ్చు. ఈరోజు పది మందిని అలా చేయొచ్చు, రేపటి రోజున వంద మందిని చేస్తే, వెయ్యి మందిని చేయగలిగితే ఎన్నికలు ప్ర ప్రభావితం కావా? నిక్కచ్చిగా, నిష్పక్షపాతంగా, అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా సరే ఇద్దరికీ సమాన ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఉండాల్సినటువంటి చోట కొంతమందికే పరోక్షంగా కొమ్ముగాస్తూ మరి కొంతమందిని ఇబ్బంది పెట్టేలాగా, నష్టం చేసేలాగా ఈ అధికారులు వ్యవహరిస్తే పరిస్థితి ఏంటి? సో ప్రస్తుతానికి ఇవన్నీ ఊహాగానాలు కావచ్చేమో, కానీ ఒక సమాచారం ఏదన్నా వచ్చిందంటే ఖచ్చితంగా దాని మీద లోతులకు వెళ్ళి మరీ పరిశీలించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ముఖ్యంగా ఎలాంటి విషయాలు అసలు వదిలిపెట్టనే కూడదు. ఇలాంటి అనుమానాలను మొగ్గలోనే తుంచేయాలి. అలా ఎవరన్నా ప్రవర్తిస్తుంటే వాళ్ళని మొగ్గలోనే తుంచేయాలి. లేకపోతే ఒక కుళ్ళిన పండు మొత్తాన్ని కుళ్ళింపజేస్తుంది, పళ్ళ బుట్టనే కుళ్ళింపజేస్తుంది అంటారు కదా, అలాగా చెడిపోయినటువంటి మనుషులు, ఈ రకంగా ప్రభావితమైన మనుషులు రేపు వ్యవస్థను నాశనం చేస్తారు. అది ప్రభుత్వానికే ఖచ్చితంగా ఇబ్బందికరం కావచ్చు భవిష్యత్తు రోజులు. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక పాయింట్ నెంబర్ టూ, సరే నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల మీద అనుమానాలు అవన్నీ కాసేపు పక్కన పెడదాం, కొన్ని కొన్ని సమాచారాలు విస్తుగొలిపే నిజాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఈరోజు చంద్రబాబు నాయుడు టీడీఎల్పీ మీటింగ్ పెట్టారు. అంటే తన శాసనసభ్యులతోటి మీటింగ్ అన్నమాట. ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి కుట్రల గురించి ప్రస్తావించారు.
ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ ఎలా జరిగింది, అది జరిగినప్పుడు ఫస్ట్ ఎలాంటి న్యూస్లు బయటకు వచ్చాయి, అవి చూసి వీళ్ళు ఏమనుకున్నారు, ఎలా రియాక్ట్ అయ్యారు, ఆ తర్వాత గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని చెప్పేసి ఎలా తెలిసింది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఈ అంశాన్ని ఏ విధంగా పసిగట్టలేకపోయింది, ఏ విధంగా ఫెయిల్ అయిపోయింది, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, సునీత ఏమన్నది, షర్మిల ఏమన్నది, ఆ తర్వాత ఏం జరిగాయి, ఇవన్నీ పోసగుచ్చినట్టుగా వివరిస్తూ వీళ్ళ కుట్రలు ఎలా ఉంటాయి, రేపటి రోజున కూడా చేస్తారు, మనం జాగ్రత్తగా ఉండాలి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి హితబోధ చేశారు. సహజంగా రాజకీయ పార్టీల తర్వాత అన్ని అంశాలు పరిశీలిస్తాయి. అభివృద్ధి, రోడ్లు, మిగతా వ్యవస్థలు, ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు, వీటి గురించి ఎక్కువగా చర్చ జరిగేటటువంటి సందర్భంలో ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత, వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు ఇవి కూడా చర్చకు వచ్చాయంటే ప్రభుత్వానికి ఏమైనా సమాచారం ఉందా? ఎందుకంటే తాజా అంశాలను కూడా చంద్రబాబు నాయుడు ప్రస్తావించారు. ఆయన తాడేపల్లి నివాసం వద్ద ఈ మధ్యకాలంలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. దాని మీద అసలు గగ్గోలు పెట్టారు ycp వాళ్ళు. ఎంతగా అంటే అసలు మామూలుగా సోషల్ మీడియాలో బయట అసలు రచ్చ రచ్చ చేసి అవతల పెట్టారు. మా వాళ్ళని చంపేద్దాం అనుకుంటున్నారా, కుట్రలు చేస్తోంది ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు కుట్రలు చేస్తున్నాడని చెప్పేసి రకరకాల వ్యాఖ్యానాలు, ఊహాగానాలు చేశారు. ఫైనల్గా అయ్యా అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందో మేము తెలుసుకుంటాం, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ ఫుటేజ్ ఇవ్వండి అంటే ఇవ్వలేదు. మరి కొన్ని రోజులు పోయిన తర్వాత అరే మొన్న లెటర్ రాసామో మనం ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి మరొక్కసారి అడిగితే అప్పుడు సమాధానం లేదు. ఒకసారి మూడోసారి అనుకుంటాను, మూడోసారి ఈసారి గట్టిగా అడిగితే అబ్బెబ్బెబ్బెబ్బే ఒత్త డమ్మీ పీస్లే, నిజం సీసీ కెమెరాలు అనుకుంటున్నారా, కానే కాదు, అసలు అందుట్లో రికార్డే అవ్వదు, ఊరికి షో కేసుకి అలా పెట్టాం, అసలు అక్కడ సీసీ కెమెరాలే లేవు, మా దగ్గర ఏ ఫుటేజ్ లేదని చెప్పేసి ఒక అంశాన్ని అయితే తెర మీదకు తీసుకొచ్చారు. ఇక్కడే అసలైన అనుమానం కలుగుతోంది. నిజంగా డమ్మీ పీసులా, డమ్మీ పీసులను చెప్తున్నారా, ఆ ఫుటేజ్ ఇవ్వటం ఇష్టం లేదా, ఆ ఫుటేజ్ బయటకు వస్తే ఎలాంటి విస్తుగొలిపే వాస్తవాలు, నిజాలు, వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి అంశాలు బయటకు వస్తాయని చెప్పేసి భయపడుతున్నారా? ఇన్ని అనుమానాలు వింటుంటే మీకు నాకే కలుగుతున్నాయి కదా, మరి ప్రభుత్వానికి కలగదా? కాబట్టే ఇలాంటి కుట్రలు మరొక్కసారి జరిగే అవకాశం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు హెచ్చరించాడా? లేదంటే దీని మీద ఏమన్నా ఊహలు, ఊహాగానాలు వాళ్ళకు ఉన్నాయా? లేదంటే ఏదన్నా నిర్దిష్టమైన సమాచారం ఇలా చెయ్యబోతున్నారు, ఈ రకంగా నెక్స్ట్ స్టెప్పులు ఉండబోతున్నాయి, ఈ రకంగా చేయబోతున్నారని చెప్పేసి ఏమన్నా పక్కా సమాచారం ఉందా అనేటటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తల్లోనే జమీన్ రైతు అనేటటువంటి పత్రిక ఒక విస్తుగొలిపే కథనాన్ని ఇచ్చింది.
నెలకు అవసరమైతే వంద కోట్ల రూపాయలు నేను కేటాయిస్తాను, విధ్వంసం సృష్టించండి, అరాచకం చెయ్యండి. అసలు ఈ ప్రభుత్వానికి ప్రతి నెల కంటి మీద కునుకు లేకుండా ఏదో ఒక అంశం రావాలి, ఏదో రకంగా చికాకు పెట్టాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం ప్లాన్ చేసుకుంటున్నారు. దీనికి కొంతమంది వ్యక్తులను కూడా ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు. వాళ్ళకి ఫలానా వాళ్ళకి ఇది, ఫలానా వాళ్ళకి ఇది అని చెప్పేసి బాధ్యతలు కూడా ఇచ్చాడని చెప్పేసి మొదట్లోనే జమీన్ రైతు ఒక కథనం ఇచ్చింది. విధ్వంసానికి వంద కోట్లు అనే పేరు మీద మొత్తానికి ఒక కథనం ఇచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు మాటలు వింటున్నా, ఈ వివేకానందరెడ్డి మర్డర్ అంశాన్ని ఈరోజు ప్రధానంగా ప్రస్తావిస్తున్నా, వాళ్ళ కుట్రలు కుతంత్రాల గురించి ఇంతగా జాగ్రత్తలు చెప్పి మరి వివరిస్తున్న అంశాలు చూస్తున్నట్లయితే ఏదో ప్లాన్ చేస్తున్నారు, ఏదో ప్రభుత్వానికి సమాచారం ఉంది అనేటటువంటి ఒక అనుమానం అయితే కలక్క మానదు. లేకపోతే టీడీఎల్పీ మీటింగ్లో వివేకానందరెడ్డి మర్డర్ ఏం పని, ఎందుకు మాట్లాడారు? కుట్రలు కుతంత్రాల గురించి ఏం పని, ఎందుకు మాట్లాడారు? అంటే ఏదో ఉంది, జాగ్రత్తలు చెప్తున్నారు. ఆ సమాచారం ఇప్పుడు మనం బయటికి చెప్పలేము, రివీల్ చేయలేము, కానీ మన వాళ్ళని జాగ్రత్త పరచాలి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి కుట్రలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ఎందుకు చెప్తున్నారంటే ఏదో సమాచారం ఉందేమో, ఏదో విషయం తెలిసిందేమో, ఏదన్నా అవతల పక్షం గట్టిగా ప్లాన్ చేస్తున్న విషయాన్ని వీడు ముందే పసిగట్టారేమో అనేటటువంటి అనుమానాలు అయితే కలక్క మానట్లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ అంశాలను ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి. అలాంటివి ఏమన్నా అనుమానాలు ఉంటే వాళ్ళకన్నా సమాచారం తెలిస్తే ప్రజల ముందు పెట్టండి. రేపటి రోజున ఏదో జరిగిపోయిన తర్వాత అభాసుపాలు కాకుండా ముందుగానే ఇలాంటి ఇలాంటి ప్లాన్ చేసుకుంటున్నారు, మాకు ఇలాంటి రిపోర్ట్లు వస్తున్నాయని చెప్పేసి ముందే చెప్తే ప్రజలు కూడా నిజానిజాలు తెలుసుకుంటారు. ఒకవేళ అలాంటి కుట్రలు ఏమన్నా ప్లాన్ చేసుకున్నా ఆగిపోయే అవకాశం ఉంటుంది. అబ్బా లీక్ అయిపోయిందే తెలిసిందని చెప్పేసి ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో సందర్భం అవునో కాదో తెలియదు కానీ గతంలోని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే ఈ పాపం వీళ్ళంతా గరుడ పురాణం శివాజీ, గరుడ పురాణం శివాజీ అంటారు. హీరో శివాజీ ఆపరేషన్ గరుడ పేరుతోటి చాలా అంశాలు చెప్పాడు. అందుట్లో కొన్ని జరిగాయి, కొన్ని ముందే లీక్ అయ్యాయి కాబట్టి జరగకుండా పోస్ట్ పోన్ అయ్యాయో మరి ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే కొన్ని అంశాలైతే జరిగాయి. అందుట్లో ఈ కోడికత్తి ఉదంతం కూడా ఉంది. కాబట్టి ముందుగానే ప్రజల ముందు పెడితే అలర్ట్ అవుతారు. తెలిసిపోయింది అనే భావంతో శత్రుపక్షాలు కూడా, అంటే దుర్మార్గంగా ఆలోచించి పథక రచనలు చేసేవాళ్ళు కూడా ఆగిపోతారు. అట్ the same time రాష్ట్రానికి కూడా మేలు జరుగుతుంది. సో మరి ఏమంటారు నేను చెప్పినటువంటి రెండు అంశాలు? నెంబర్ వన్, ఒక కీలక సమాచారం, అధికారులను అలా ప్రలోభపెట్టి కొంతమందిని ఎన్నికల విధులకి హాజరు కాకుండా చేశాడు చేశారు అనేటటువంటి ఒక అనుమానం పట్ల మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వం కూడా దీని మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది కూడా నాకు ఫస్ట్ ఒక కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. అట్ the same time ఈరోజు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే ప్రభుత్వానికి ఏదో సమాచారం తెలిసింది, అవతల పక్షం ఏదో కుట్రలు చేస్తున్న విషయాన్ని వీళ్ళు బయటికి చెప్పలేక ఇలా అలర్ట్ చేస్తున్నారు అనే భావన నాకైతే కలుగుతోంది. మరి మీకు కలుగుతోందా లేదా అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి.
ఆ తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.